రికార్డు స్థాయిలో వర్షపాతం నమోదై వాగులు వంకలు ఉగ్రరూపం దాల్చి అతలాకుతలమై సర్వం కోల్పోయిన బాధితులకు తెలంగాణ ప్రభుత్వం తక్షణ సాయం ప్రకటించిన విషయం అందరికీ తెలుసు. ఇక ఈ నేపథ్యంలో వరద బాధితుల ఖాతాల్లోకి శుక్రవారం నుంచి 10,000 జమ అవుతాయని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు వెల్లడించారు. ఖమ్మం నగరంలోని వరద ముంపు ప్రాంతాల్లో గురువారం పర్యటించిన మంత్రి బాధితులను పరామర్శించారు. ఈ సందర్భంగా ప్రభుత్వం సాయం ప్రతి ఒక్కరికి అందుతుందని మంత్రి తుమ్మల తెలియజేశారు. నిత్యావసర సరుకుల పంపిణీ కార్యక్రమం ఇప్పటికే మొదలైందని, నగదు జమ ప్రక్రియ శుక్రవారం ప్రారంభమవుతుందని ఆయన వెల్లడించడం జరిగింది. బాధితులు అధైర్యపడద్దని, స్థానికంగా నెలకొన్న సమస్యలను అధికారిక యంత్రాంగం దృష్టికి తీసుకురావాలని మంత్రి సూచించారు. మరోవైపు పాలేరు నియోజకవర్గంలోని బాధితులకు ప్రభుత్వం సాయంతో పాటు పొంగులేటి స్వరాజ్యం, రాఘవరెడ్డి చారిటబుల్ ట్రస్ట్ నుంచి సహకారం అందిస్తున్నట్లు కూడా రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలియజేయడం జరిగింది. రాజీవ్ గృహకల్ప, గ్రేట్ 4 ఉద్యోగుల కాలనీ, కరుణగిరి, జలంగర్ నగర్, కేబీఆర్ నగర్, అభయ టౌన్షిప్, ఖమ్మం నగరంలోని దానవాయిగూడెం, రాజన్నపేట ప్రాంతాల్లో పర్యటించిన పొంగులేటి సహాయక చర్యలు, పారిశుద్ధ పనులను పర్యవేక్షించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాల మేరకు వరద బాధితులకు శుక్రవారం సాయంత్రంలోపు ప్రభుత్వ సహాయం 10,000 వారి బ్యాంకు ఖాతాల్లో జమ అవుతాయని చెప్పడం జరిగింది. ఇక సర్టిఫికెట్లు, పాస్ పుస్తకాలు నష్టపోయిన వారికి న్యాయం చేస్తామని చెప్పారు ఆయన. తడిచిన బియ్యం స్థానంలో సన్న బియ్యం అందిస్తామని చెప్పారు. ముంపు ప్రాంతాల్లో సర్వేను త్వరగా పూర్తి చేయాలని అన్నారు. అటు ఉమ్మడి ఖమ్మం, వరంగల్, నల్గొండ జిల్లాలు వరదలకు తీవ్ర ప్రభావితమయ్యాయి. వందలాది ఇళ్లల్లోకి నీళ్లు చేరి నిత్యావసర సరుకులు, ఇతర వస్తువులన్నీ తడిసి ముద్దయ్యాయి. వేలాది ఎకరాల్లో పంటలు నేలపాలు కాగా వందలాది ఎకరాలు పొలాల్లో ఇసుక మేటలు పేరుకుపోయాయి. సర్వం కోల్పోయి ఆకలితో అలమటిస్తున్న వరద బాధితులు ఎవరిని కదిలించినా కన్నీళ్లే వస్తున్నాయి. ఇల్లు బురదలో కూరుకుపోయినట్లున్నాయి. వరద తగ్గిన తర్వాత ఇళ్లకు చేరుకుంటోన్న బాధితులు అక్కడ పరిస్థితి చూసి ఆవేదనకు గురవుతున్నారు అని తెలియజేశారు.